మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగునుగాక. Jesus with us YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరు మీ మీ పనుల్లో మీరందరూ కూడా మరి డ్యూటీస్కి వెళ్ళటానికి చాలా బిజీగా ఉన్నారు కదా. అయితే ఒక్క మాట, దేవుడు ఈరోజు మీతో మరి సూటిగా నేరుగా మీకు ఇస్తున్నటువంటి వాగ్దానము రిసీవ్ చేసుకొని వెళ్ళాలని ప్రభు నామంలో మనవి చేస్తూ, బాగున్నారు కదా అందరూ? అయితే ఈరోజు దేవుడు మనకు అనుగ్రహిస్తున్నటువంటి చక్కని వాగ్దానము యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 8వ వచనంలో లాస్ట్ లైను, ఆ 7, 8 వచనాలు మీరు ఒకసారి చదవండి. లాస్ట్లో నేను చెప్తున్నాను. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు కాపు మానదు. వర్షము లేని సంవత్సరమున చింత నొందదు కాపు మానదు. వర్షము లేని సంవత్సరం అంటే సపోజు మన జీవితంలో అనుకోని సడన్గా ఒక ఆర్థిక లేమి ఏర్పడింది అనుకోండి. ఆ ఆర్థిక లేమిని బట్టి మన కుటుంబంలో అన్ని క్రమం క్రమంగా మన నీడ్స్ అన్నీ కూడా మనం వదిలిపెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే సరి అయినటువంటి శాలరీ లేనప్పుడు, లేదా ఆర్థికంగా మనము ఒక వ్యాపారంలో నష్టపోయినప్పుడు, లేదా ఉద్యోగం సడన్గా మరి మిస్ అయినప్పుడు, అక్కడ ఆ ఉద్యోగం నుంచి మరి తీసివేయబడిన పరిస్థితి, లేదా నీ యొక్క వ్యక్తిగత జీవితంలో ఆయా రకాలైనటువంటి ఆదాయాలన్నీ సడన్గా బ్రేక్ అయినప్పుడు మన జీవితంలో ఒక పెనుమార్పు వస్తుందండి. భయంకరమైనటువంటి లేమి ఏర్పడినప్పుడు క్రమం క్రమంగా మన జీవితంలో, మన కుటుంబంలో మనకున్నటువంటి కనీస నీడ్స్ అన్నిటిని కూడా వదులుకోవాల్సి వస్తుంది. ఈవెన్ మరి భోజనానికి కూడా మనం ఇబ్బంది పడేటటువంటి పరిస్థితులు ఒక్కొక్కసారి సడన్గా మరి అనుకొనని శ్రమలు అనేవి మనకి ఎదురవుతుంటాయి. అటువంటి సమయంలో దేవుడు అంటే వర్షము లేని సంవత్సరమున, నీకు ఆదాయం లేని సంవత్సరము కావచ్చు, లేదా నీ కుటుంబంలో అసమాధానం అనేటటువంటి సంవత్సరము కావచ్చు, నీ కుటుంబంలో వ్యక్తిగత పోరాటాలు, ఆధ్యాత్మికంగా కుంటుపడిపోతున్న స్థితి, లేదా అనేక రకాలైనటువంటి సమస్యలు నీకు ఏ అయితే ఉన్నాయో అవన్నీ లేని సంవత్సరము అని మనం అక్కడ మెన్షన్, వర్షము లేని సంవత్సరము ప్లేస్లో ఆ సమస్యలన్నీ మనము మరి అప్లై చేసినట్లయితే అక్కడ దేవుడు ఏమంటున్నాడంటే చింత నొందదు కాపు మానదు. ఆ పరిస్థితుల్లో కూడా నువ్వు ఎట్టి క్రిటికల్ పొజిషన్లో ఉన్నా సరే దేవుడు నిన్నేమంటున్నాడంటే నువ్వు చింత నొందవు కాపు మానవు. నువ్వు చింత నొందవు కాపు మానవు. నువ్వు చింతపడాల్సిన అవసరం లేదు. అది ఆర్థిక పరిస్థితుల, అప్పుల భారాల, కుటుంబ సమస్యల, వ్యక్తిగత సమస్యల, లేదా ఆధ్యాత్మిక కుంటుదల, మరి లేక నువ్వు పరిచర్యలోన నీది ఏ సమస్య అయినా సరే వర్షము లేని సంవత్సరము దగ్గర నువ్వు అండర్లైన్ చేసుకొని నీ సమస్యను మెన్షన్ చేసుకో. చింతనొందవు కాపు మానవు. నువ్వు వర్ధిల్లటం కానీ, నీ సంతోషము కానీ, నీ ఆనందము కానీ, నీ సమాధానము కానీ, నువ్వు ఆయా రకాలుగా గ్రోత్ అయ్యే విషయంలో కావచ్చు, ఏ విషయంలో కూడా నువ్వు చింతనొందవు కాపు మానవు. ఎందుకంటే ఏలియాని కాకోలంలో చేత పోషించిన దేవుడు కరువు కాలంలో మరి ఇట్టి దేవుణ్ణి మనము కలిగి ఉండగా మరి మనము చింతనొందము, కాపు మనము. నిజముగా ఏమీ లేని స్థితిలోనే దేవుడు మనకు అన్ని సమృద్ధి, సంతోషం, శాంతి, సమాధానం అన్ని కలుగు చేసి మనల్ని ఆశీర్వదించే దేవుడండి. ఇట్టి దేవుణ్ణి విశ్వసించి నమ్మిన మీ జీవితాల్లో దేవుడు గొప్ప కార్యము చేయునుగాక యేసు నామంలో. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధుడా, మహాతండ్రి, ఘనమైన దేవా, ఎంతో మంది ప్రవ్వా అయా గృహాలు లేని బిడ్డలు ఉన్నారు తండ్రి. ఆ బిడ్డల గృహాలు దయచేయండి ప్రవ్వా. అయా వర్షాకాలం వస్తే చలి, అయా భయంకరమైనటువంటి నాయన గృహాలు లేక ఇబ్బందులు పడుతున్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. భర్తలు ఆయా రకాల వ్యసనాలకి బానిసలై కుటుంబంలో శాంతి సమాధానం లేని బిడ్డలకి తండ్రి చింతనొందవు కాపు మానవు అనేటటువంటి నీ వాగ్దానాన్ని బట్టి ప్రవ్వా వారి కుటుంబంలో ఉన్న ఆ దుఃఖము, ఆ అలజడి మీరు తొలగించి వారికి ఉన్న చింతను మీరు తొలగిస్తానని వాగ్దానం చేసిన విధానం బట్టి నీకు వందనాలయ్యా. కుటుంబాల్లో మారు మనసు రక్షణ దయచేయండి తండ్రి. అయ్యా సంఘాలలో నూతన ఆత్మల చేత మీరు నింపండి ప్రభా. చిన్న బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. అయ్యా జ్ఞానము కొదువుగా ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి ప్రభా. 10th class exams రాస్తున్న బిడ్డల్ని దీవించండి తండ్రి. ఆయా ఆయా రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న బిడ్డల్ని దీవించండి ప్రభా. ఏ ఉపాధి లేక తండ్రి నిరుద్యోగులుగా ఉన్న బిడ్డలను జ్ఞాపకంలో ఉంచుకోండి అయ్యా. రైతుల్ని మీరు ఆశీర్వదించండి. సమృద్ధి అయిన పంటను మీరు దయచేయమని ప్రార్థిస్తున్నానయ్యా. అయ్యా ఆయా వ్యసనాలకి బానిసలైపోయిన బిడ్డలకు విడుదల దయచేయండి. బ్యాడ్ రిలేషన్స్, బ్యాడ్ హ్యాబిట్స్ నుంచి విడుదల దయచేయ్యా. భారతదేశాన్ని దీవించండి అయ్యా. తెలుగు రాష్ట్రాలను దీవించండి అయ్యా. వస్తున్న ఎలక్షన్స్ కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోండి. మీ చిత్తానుసారమైన ప్రభుత్వాన్ని మీరు ఏర్పాటు చేయండి ప్రభా. మీ సత్య సువార్తకు ఆటంకం లేని నాయన అధికారులను మీరు నియమించమని ప్రార్థిస్తున్నాం యేసు నామంలో తండ్రి. ఉద్యోగస్తుల్ని, వ్యాపారస్తుల్ని మీరు దీవించండి అయ్యా. యవ్వనస్తుల్ని మీరు ప్రత్యేకంగా జ్ఞాపకంలో ఉంచుకోండి తండ్రి. ప్రైవేట్ ఉద్యోగస్తుల్ని మీరు ఆశీర్వదించండి తండ్రి. అయ్యా మా కుటుంబాన్ని కూడా మీరు జ్ఞాపకంలో ఉంచుకోనమని ఈ రోజు బర్త్డే, వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలోనే అడిగి వేడుకుని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise.